Hello friends, welcome to Sree Talk Show. ఈరోజు ఒక మంచి టాపిక్తో మీ ముందుకు వచ్చానండి. అదేంటంటే మనం పిల్లలకి నేర్పించాల్సిన విషయాలు ఏంటి అని. అంటే మనము స్కూల్కి పంపించేస్తాం, స్కూల్లో పంపిస్తే అన్నీ నేర్చేసుకుంటారనే ఫీలింగ్లో ఉండిపోతాం. బట్ స్కూల్లో ఓన్లీ వాళ్ళు ఒక విద్యను నేర్పిస్తారు, ప్రపంచాన్ని ఎలా చూడాలనేది నేర్పిస్తారు. కానీ పిల్లలకి మొదటి గురువు తల్లి, రెండో గురువు తండ్రి. తల్లిదండ్రులుగా మనమేం నేర్పించాలి అనేది కొన్ని విషయాలు మీతో నేను పంచుకుందాం అనుకుని నా అభిప్రాయాలు మాత్రమే ఇవి. నచ్చితే మీరు అవలంబించవచ్చు, లేదు అంటే ఇగ్నోర్ చేసేయండి. అయితే వీడియో మాత్రం చివరి వరకు చూడండి. మంచి మంచి విషయాలే చెప్తాను ఫ్రెండ్స్, వ్యూస్ రావడం లేదు. వీడియోని చివరి వరకు చూసి మీ అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో కానీ తెలియచేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి. ఓకేనా? ఇక వీడియోలోకి వెళ్ళిపోదామా? ఈ విషయాలు చాలామంది చాలా చోట్ల మీతో చెప్పే ఉండొచ్చండి, ఎక్కడో వినే ఉండొచ్చు. కాకపోతే నేను కూడా మళ్ళీ మరోసారి మీకు చెప్పడం అంతే. ఇదేంటంటే ఫస్ట్ మనం పిల్లలకి గివింగ్ అంటే ఒక విషయాన్ని, ఒక ఏదైనా కానీ మన దగ్గర ఉన్న దాన్ని ఇవ్వడం నేర్పించాలి. చాలామంది ఏంటంటే ఇది ముఖ్యంగా సింగిల్ కిడ్స్ ఉన్న పేరెంట్స్ వినాల్సిన మాట అండి. మనం ఏంటంటే మన పిల్లలకి మనం ఎవరికన్నా మన దగ్గర ఏదన్నా ఉంటే వారికి ఒక ముక్కు ఇవ్వచ్చు, మనం ఒక పండు తీసుకెళ్ళినా కట్ చేసుకొని ఇవ్వచ్చు, లేదా మన దగ్గర ఏదైనా బట్టలు ఉన్నాయనుకోండి ఎవరైనా లేని వాడికి ఇవ్వచ్చు, లేదు ఎవరైనా మన లంచ్ తీసుకెళ్తాం, మన స్కూల్లో ఫ్రెండ్స్ ఎవరన్నా లంచ్ తీసుకోలేదనుకోండి, లంచ్ తెచ్చుకోకపోతే తన లంచ్లోంచి ఒక పార్ట్ తీసి ఇవ్వడం, ఇలా ఇవ్వడం నేర్పించాలి. లేదు మన బట్టలు ఉన్నాయి, బట్టలు ఉన్నప్పుడు వేరే వాళ్ళకి ఏదైనా ఉపయోగపడతాయి అనుకుంటే మన బట్టలని ఇవ్వడం కానీ, పోనీ మనం వేసుకొని బట్టలు ఇచ్చినా కూడా ఇవ్వడం అనేది నేర్పిస్తే ఏంటంటే వాళ్ళకి ఫ్యూచర్లో కూడా డెఫినెట్గా మనం ఎవరికైనా ఒకటి ఇచ్చాము అంటే అది డెఫినెట్గా ఏదో ఒక రూపంలో దానికి రెండింతలుగా మనల్ని చేరుతుందండి. ఇది సత్యం. పిల్లలకి తప్పకుండా నేర్పించాలండి, ఇవ్వడం అనేది నేర్పించాలి, అంటే గివింగ్ అనమాట. ముఖ్యంగా సింగిల్ కిడ్ ఉన్న వాళ్ళు తెలుసుకోవాల్సిన ముఖ్య విషయం అండి ఇది. ఎందుకంటే ఒకరికి ఎవరికైనా హెల్ప్ చేయడం నేర్పిస్తే హెల్పింగ్ నేచర్ అలవాటు అవుతుంది. ఎవరికైనా అవసరమైనప్పుడు ఏదైనా మనం ఒక హెల్ప్ చేస్తే అది మళ్ళీ తిరిగి మనకి ఏదో ఒక రూపంలో ఎవరో ఒకరి ద్వారా మనకు అవసరమైనప్పుడు డెఫినెట్గా అందుతుంది. ఇది ఏంటంటే మనం ఆ హెల్పింగ్ నేచర్ని పిల్లలకు అలవాటు చేయడం అనేది మన తల్లిదండ్రులుగా మన బాధ్యత. అలాగే ఎవరికైనా ఏదైనా అవసరం అనుకోండి, ఏదైనా కొద్దిగా హెల్ప్ చేయాలి, ఏదైనా ఇబ్బందుల్లో ఉన్నారు వాళ్ళకి హెల్ప్ చేయడం కానివ్వండి, వాళ్ళ అవసరాన్ని తీర్చడం కానివ్వండి నేర్పించామనుకోండి, చిన్న చిన్న విషయాలు వాళ్ళకి ఈ షేరింగ్ నేర్పిస్తే డెఫినెట్గా వాళ్ళు అది నేర్చుకుంటారు. సింగిల్ కిడ్గా ఉన్న వాళ్ళకి అయితే మాత్రం అస్సలు పంచుకోవడం లేదండి. నేను చాలామందిని చూశాను, వాళ్ళకి పంచుకోవడం అంటే చాలా తెలియదు అసలు. అటువంటి వాళ్ళకి కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది. తప్పకుండా తల్లిదండ్రులు ఈ రెస్పాన్సిబిలిటీని పిల్లలకు అలవాటు చేయండి. సెకండ్ పాయింట్ అండి. సెకండ్ పాయింట్ వచ్చేసి రీడింగ్ బుక్స్ అండి. పుస్తకాలు చదవడం అలవాటు చేయండి, పిల్లలకి అలవాటు అయ్యేలా చూడండి. ఎందుకంటే ఇవాళ రేపు ఫోన్ పట్టుకుంటున్నారు, లేదంటే ఒక ల్యాప్టాప్ పట్టుకుంటున్నారు, ల్యాప్టాప్ పట్టుకొని ఒక ట్యాబ్ పట్టుకొని చూస్తూ ఉన్నారు. ఇంటర్నెట్లో చాలా సెర్చ్ చేస్తే దొరుకుతుంది కదా, పుస్తకాలే చదవాల్సిన అవసరం ఏంటి అని అంటారు. ఇంటర్నెట్లో ఒక ఇన్ఫర్మేషన్ మనకు దొరుకుతుందండి, చాలా ఇన్ఫర్మేషన్ దొరకవచ్చు. కానీ చదవడం వల్ల ఒక జ్ఞానం మనకు వస్తుంది. ఎందుకంటే ఆటోబయోగ్రఫీస్ చదివించండి. మహామహులు ఆటోబయోగ్రఫీలు చదివారనుకోండి, వాళ్ళ జీవితాన్ని మొత్తం దానిలో వాళ్ళు అక్షర రూపంలో రాసి ఉంటుంది. బట్ ఏంటంటే వాళ్ళు ఎన్ని కష్టాలు పడ్డారు, వాళ్ళు ఒక, ఎందుకంటే పెద్ద పెద్ద వాళ్ళు అయ్యే ఉంటాయండి ఆటోబయోగ్రఫీస్ అంటే, మామూలు వాళ్ళందరి ఆటోబయోగ్రఫీస్ ఉండవు. పెద్దవాళ్ళు అంటే ఒక స్టేజ్ నుండి ఒక స్టేజ్కి ఎదిగిన వాళ్ళు, వాళ్ళు ఎలా ఎదిగారు, ఎన్ని కష్టాలు అనుభవించారు, ఒకటి స్థాయిని సాధించడానికి ఎన్ని సాక్రిఫైసెస్ చేశారు, ఎన్ని కష్టాలను ఎదుర్కొన్నారు, ఎన్ని ఆటుపోట్లు ఎదుర్కొన్నారు, ఇవన్నీ పిల్లలకు తెలుస్తాయి. వాళ్ళకి ఫ్యూచర్లో ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు వాటి నుంచి మైండ్ రీకలెక్ట్ చేసుకుని బయటపడటానికి అవకాశం ఉంటుంది. రీడింగ్ బుక్స్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఇదివరకు ఈ రోజుల్లో అంటే వేరే వ్యాపకం ఏమిది లేదు కాబట్టి పుస్తకాలు చదివేవాళ్ళు. ఇప్పుడు పుస్తకాలు చదవడం అనేది పూర్తిగా తగ్గించేశారు. ఇది మళ్ళీ మీరు పిల్లలకి నేర్పించారనుకోండి, మీరు బెస్ట్ పేరెంట్స్ అవుతారు, మీ పిల్లలు బెస్ట్ కిడ్స్ అవుతారు. తప్పకుండా అలవాటు చేయండి. మనం ఒక బుక్ చదవాలి అంటే ఒక 10 డేస్ పట్టింది అనుకుందామండి. 10 డేస్ పట్టింది అనుకున్నా కూడా వాళ్ళ 10 డేస్లో ఒక జీవిత సారాన్ని, వాళ్ళ జీవితం మొత్తాన్ని రంగరించి దానిలో రాస్తారు కాబట్టి ఆటోబయోగ్రఫీస్లో మీరు వాటన్నిటి నుండి నేర్చుకోవడానికి చాలా అవకాశం ఉంటుంది. ఆ సారాన్ని మొత్తం మనం 10 డేస్లో నేర్చుకుంటున్నాం కదా. సో ఇది చాలా మంచి హ్యాబిట్ అండి, తప్పకుండా నేర్పించండి. థర్డ్ పాయింట్ అండి, పిల్లల్ని ఫిజికల్ యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేసేలాగా మనం ప్రేరేపించాలండి. ఇంట్లో కూర్చొని ఫోనో లేదంటే వాళ్ళకు ఏదో ఒక ట్యాబ్ ఇచ్చేసి చూసుకోండి, జ్ఞానం సంపాదించుకోండి అంటే అది అంతా ఉండదు. వాళ్ళకి ఏంటంటే అలా కూర్చొని చేయడం అలవాటు అవుతుంది, బయటకు తిరగలేరు, ఏదైనా తీసుకురమ్మన్నా తీసుకురావడానికి ఉండదు, వాళ్ళకి ఒబిసిటీ పెరుగుతుంది, స్థూలకాయం వచ్చేస్తూ ఉంది. సో ఇప్పుడు ఫిజికల్ యాక్టివిటీస్ అనేది చాలా తగ్గిపోయినాయండి. వాళ్ళని మీరు ఒక టెన్నిస్ నేర్చుకోవడానికో, బ్యాడ్మింటన్ నేర్చుకోవడానికో, లేకపోతే ఒక క్రికెట్ నేర్చుకోవడానికో ఏదో ఒక యాక్టివిటీని అలవాటు చేయండి. వాళ్ళని ఆ కోర్సులో జాయిన్ చేయండి. అంటే ఖాళీ టైంలో వీకెండ్స్లో అయినా కానీ వాళ్ళు అక్కడికి వెళ్ళి ఆడుకునేలాగా చేసామంటే వాళ్ళకి దేహారోగ్యంతో పాటు చాలా రిలీఫ్గా ఉంటుందండి. ప్లస్ బాడీకి ఎక్సర్సైజ్ అవుతుంది. ఇంట్లో కూర్చొని ఫోన్లు చూసుకుంటూ ఉంటున్నారు ఇవాళ రేపు పిల్లలు. ఈ సోషల్ మీడియా వచ్చిన తర్వాత దానిలో చూసి దీనిలో చూసి మనం ఏదో పాటిద్దాం ఉంటారు. ఒళ్ళు వచ్చి దాన్ని తగ్గించుకోవడం కంటే మనం వాళ్ళకి ఏంటంటే ఒక క్రమశిక్షణ కూడా అలవాటు అవుతుందండి. మార్నింగ్ లేవడం, వాకింగ్కి వెళ్ళడము, లేకపోతే ఏదో ఒకటి చేయడము, యాక్టివిటీస్ ఏదైనా అలవాటు చేశారనుకోండి, డెఫినెట్గా అది వాళ్ళకి ఉపయోగపడుతుంది. ఫిజికల్ యాక్టివిటీస్ అంటే ఒక గేమ్స్ ఆడుకునేలాగా కానివ్వండి, స్పోర్ట్స్ ఆడుకునేలాగా ఏదో ఒక విధంగా మీరు పక్క నుండి వాళ్ళకి చేయాల్సిన ముఖ్యమైన విషయం అండి ఇది. ఫాదర్ కూడా చేయాల్సిన ముఖ్య విషయం అనమాట ఇది. సో తప్పకుండా వాళ్ళని ఫిజికల్ యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేసేలాగా తయారు చేయండి. ఫోర్త్ పాయింట్ అండి, వాళ్ళని ఏదైనా ఒక పని చేశారనుకోండి, ఒక మంచి పని చేసినప్పుడు అప్రిషియేట్ చేయడం. అదే వేరే వాళ్ళు ఏదైనా మంచి పని చేసినప్పుడు వీళ్ళ ద్వారా వాళ్ళకి అప్రిషియేషన్ ఇప్పించేయడం చాలా మంచి పద్ధతి అండి ఇది. ఎందుకంటే చాలా మంది కంప్లైంట్స్ చెప్తా ఉంటారు బయట నుండి వచ్చి, వాడు ఇలా చేశాడు, వీడు ఇలా చేశాడని. కానీ బట్ ఒకడు గొప్పగా చేశాడని చెప్పే చాలా తక్కువ మంది ఉంటారండి. ఆ గొప్పగా చేశాడన్న వాడిని వీళ్ళు మెచ్చుకునేలాగా, మీరు మెచ్చుకునేలాగా, మీ పిల్లలు ఏదైనా ఒక మంచి పని చేస్తే మీరు కూడా వాళ్ళని మెచ్చుకునేలాగా, అంటే అప్రిషియేషన్ వాళ్ళకి ఇచ్చారనుకోండి, డెఫినెట్గా వాళ్ళు ఇంకొంచెం బాగా చేయడానికి ఇంకోసారి మళ్ళీ మీ దగ్గర నుండి మన్ననలు పొందడానికి ట్రై చేస్తారు. అలాగే మీ పిల్లల ఫ్రెండ్స్ కానివ్వండి, వాళ్ళ క్లాస్మేట్స్ కానివ్వండి, ఎవరైనా కానీ పక్కన వాళ్ళు ఎవరైనా చేసినప్పుడు కూడా వాళ్ళని కూడా వీళ్ళు అప్రిషియేట్ చేసేలాగా మీరు వాళ్ళని పెంచాలన్నమాట. ఎందుకనంటే కంప్లైంట్ చేస్తే మనం విన్నామనుకోండి, కంప్లైంట్ చేస్తూనే ఉంటారు. అది అలా కాకుండా వాళ్ళకి other side of the coin కూడా వాళ్ళు ఆలోచించే శక్తిని మనం పెంపొందించినట్టు అవుతుంది అనమాట. ఏంటంటే వాళ్ళని అప్రిషియేట్ చేసి, ఒరే ఎప్పుడు కంప్లైంట్ చేయడమే కాదు, వాళ్ళలో ఉన్న మంచి కూడా చూడండి, వాళ్ళు ఇట్లా ఉన్నారు, కంపారిజన్ చేయొద్దండి. కంపేర్ చేయొద్దు, వాళ్ళలాగా మీరు ఉండాలి, మీలాగా వాడు ఉండాలి అనేది కంపారిజన్ వద్దు. బట్ అప్రిషియేషన్ అనేది చాలా మంచి క్వాలిటీ అండి, అది పిల్లలకు నేర్పించండి. Fifth one most important point అండి, ఇది ఎక్స్ప్రెస్ చేసే శక్తిని వాళ్ళకి ఇవ్వండి. అంటే వాళ్ళు ఏదైనా మనకి ఏదైనా కానీ చెప్పుకునేలాగా, అంటే షేర్ చేసుకునేలాగా. షేరింగ్ మీన్స్ మన వాళ్ళ బాధని కానీ లేదంటే వాళ్ళ సంతోషాన్ని కానీ ఎక్స్ప్రెస్ చేసే విధానం తెలియాలండి. అలా చేయడం వల్ల ఏంటంటే మన దగ్గర ఫ్రీగా ఎక్స్ప్రెస్ చేసుకునేటట్టు ఎక్స్ప్రెస్ చేసుకునే శక్తిని వాళ్ళకి పెంపొందింపు చేసామంటే వాళ్ళు ఏది దాచుకోలేరండి, అన్నీ చెప్తారు. కష్టం వచ్చినా చెప్తారు. వాళ్ళు ఏదైనా కష్టం చిన్న చిన్నవే ఉంటాయి పిల్లలకి, ఆ కష్టం ఏదైనా చెప్పినప్పుడు మీరు ఓపికగా వినండి. వాళ్ళ సంతోషాన్ని మీరు మీతో పాటు షేర్ చేసుకునేలాగా చేయండి, ఇంకో 10 మందితో షేర్ చేసుకునేలాగా చేయండి. కష్టం వచ్చినప్పుడు ఏంటంటే మనకి ఏదైనా ఒక సమస్య వచ్చింది అనుకోండి, ఒక చిన్న సమస్య మనం ఎవరితోటైనా షేర్ చేసుకుంటే మన లోపల ఇన్నర్ ఫీలింగ్ని, బాధని ఎవరితోటైనా షేర్ చేసుకుంటే వాడు మనకి ఏం చేయని అవసరం లేదండి, మనకి 80% ఒక రిలీఫ్ వచ్చేస్తుంది, బాధ పోయినట్టు అనిపిస్తుంది. జస్ట్ ఆ షేరింగ్ నేచర్ లేకపోతే వాళ్ళు ఇంట్రోవర్ట్గా తయారైపోతారు, డిప్రెషన్స్లోకి వెళ్ళిపోతారు ఫ్యూచర్లో. ఎందుకంటే ఎవరితోనైనా షేర్ చేసుకోవాలంటే వీళ్ళకి భయం వచ్చేలా ఉండకూడదు. కాబట్టి ఎక్స్ప్రెస్ చేసే శక్తి వాళ్ళకి పెంపొందింపు చేయాలంటే అది తల్లిదండ్రులుగా మనం వాళ్ళకి చెప్తూ ఉండాలి. అప్పుడు ఏంటంటే వాళ్ళు చిన్న చిన్న విషయాలు కానివ్వండి, పెద్ద విషయాలు కానీ మీతో షేర్ చేసుకోవడానికి ఫ్రెండ్లీగా ఉండడం నేర్పించండి. ఫ్రెండ్లీగా ఉన్నారనుకోండి మీతో అన్నీ షేర్ చేసుకోగలుగుతారు. వాళ్ళు ఏం చేసినా కానీ మనం వాళ్ళకి తప్పని తెలియదు, తప్పని కూడా వాళ్ళు మన దగ్గరకు వచ్చి ఏదో చేసామని చెప్పినప్పుడు అది తప్పు ఒప్పు అని మనం చెప్పి వాళ్ళకి ఎక్స్ప్రెస్ చేసుకుని వాళ్ళకి అర్థం చేసుకునేలాగా చేస్తే వాళ్ళకి చాలా బెనిఫిట్స్ ఉంటాయండి ఫ్యూచర్లో. సపోజ్ వాళ్ళు ఎగ్జామ్ బాగా రాయలేదనుకోండి, మనం ఇంటికి వచ్చి మనం ఏదైనా చెప్తే మనం తిట్టేస్తామని ఫీలింగ్ తోటి వాళ్ళు చెప్పలేకపోవచ్చు. రేపు ఎగ్జామినేషన్ ఏదైనా ఫెయిల్ అయినా కానీ అది మన దగ్గర చెప్పలేక వాళ్ళు ఏదైనా అవమానంగా ఫీల్ అయ్యి ఏదైనా చేసుకునే థాట్స్ వాళ్ళకి రావచ్చు. అలాంటివన్నీ లేకుండా మనతో ఏదైనా షేర్ చేసుకునేలాగా ఏదైనా కానీ అంటే ఒక వాళ్ళ భావాన్ని ఎక్స్ప్రెస్ చేసే విధంగా మనం వాళ్ళని తీర్చిదిద్దాలి. ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్ అండి. చాలా మందికి ఇది తెలియదు, తెలియక వాళ్ళు ఏం చెప్పలేక లోపల లోపలే బాధపడుతూ లోపల లోపలే ఇదైపోతూ ఉండేవాళ్ళు చాలామంది ఉన్నారు. కొంతమంది ఫ్రీగా ఉంటారు, కొంతమంది అలా ఉంటారు, ఫ్రెండ్స్ కూడా చెప్పుకోలేని పరిస్థితులు ఉంటారు. అటువంటి బాధ లేకుండా వాళ్ళకి అటువంటి పరిస్థితి రాకుండా ఉండాలి అంటే వాళ్ళకి అది మనం నేర్పించాలన్నమాట. నేర్పిస్తే పిల్లలు అన్నీ నేర్చుకుంటారండి, ఇంట్రోవర్ట్గా ఉండకుండా. అంటే అలానే మొత్తం అన్నీ చెప్పేసుకోమని కాదు, తల్లిదండ్రుల దగ్గర మీ దగ్గరైనా లేదంటే ఆప్తమిత్రుల దగ్గరైనా తోబుట్టుల దగ్గరైనా కానీ వాళ్ళు వాళ్ళ ఆనందాన్నైనా బాధనైనా వ్యక్తపరిచే విధానాన్ని మనం పెంపొందింప చేయాలి. తప్పకుండా చేయండి ఫ్రెండ్స్. అలాగే లాస్ట్ పాయింట్ అండి, ఇది ఒక కొత్త కొత్త విషయాలు నేర్చుకునేలాగా వాళ్ళని ప్రోత్సహించండి. అంటే ట్రయింగ్ న్యూ థింగ్స్ అనమాట. అంటే ఏవైనా కొత్త విషయాలు వాళ్ళలో ఉన్న టాలెంట్ని బట్టి అయినా కానివ్వండి, లేదు మీరైనా కానీ వాళ్ళకి కొత్త కొత్త ప్లేసెస్కి తీసుకెళ్ళడం కానివ్వండి, కొత్త ప్రదేశాలకు తీసుకెళ్ళి దాని గురించి చెప్పడం, కొత్త విషయాలు నేర్చుకునేలాగా వాళ్ళని ఏమన్నా కొత్త వాళ్ళల్లో ఉన్న టాలెంట్ ఏదైనా ఉందనుకోండి, కొత్త ఏదైనా వస్తువులు తయారు చేయాలనుకుంటే అట్లాంటి వాటి గురించి కానీ వాళ్ళకి డీప్గా ఒక నాలెడ్జ్ వచ్చేలాగా మీరు తయారు చేయండి. వాళ్ళని ఏంటంటే కొత్త కొత్త విషయాలు నేర్చుకోవడం అలవాటు అయితే ఆ ఎంతూజియాజంతో వాళ్ళు ఎక్కడికో వెళ్ళిపోతారు. వాళ్ళలో ఉన్న టాలెంట్ని వాళ్ళంతా వాళ్ళే బహిర్గతపరచుకొని వాళ్ళే డెవలప్ చేసుకునే శక్తి పెంపొందించినట్టు అనమాట. ట్రైయింగ్ న్యూ థింగ్స్ అంటే ఎప్పుడు కూడా అంటే వాళ్ళలో ఉన్న టాలెంట్ తల్లిదండ్రులకు కానీ టీచర్స్ కానీ మాత్రమే కనిపెట్టగలుగుతారు, మిగతా వాళ్ళకి తెలియదు.
ముఖ్యంగా తల్లి కనిపెట్టగలుగుతుంది. సో అటువంటి తెలుసుకొని వాళ్ళ టాలెంట్ని ప్రోత్సహించండి. అలాగే వాళ్ళ కొత్త కొత్త విషయాలు, కొత్త ప్లేసెస్కి తీసుకెళ్ళడానికి మీకు వీలుంటే, లేదు కొత్త వాటి గురించి మీరు ఏదైనా చూస్తే కానీ ఇంటర్నెట్లో కానీ, లేదంటే ఒక టీవీలోనో, లేదంటే ఏదైనా బుక్స్లో కానీ మీరు చూస్తే వాళ్ళతో షేర్ చేసుకుని వాళ్ళకి దాని గురించి చెప్పి వాళ్ళకి ఇంట్రెస్ట్ పెరిగేలా చేయండి. ఇది చాలా ఇంపార్టెంట్ అండి. ఇవన్నీ ఈ పాయింట్స్ అన్నీ కూడా మీరు తల్లిదండ్రులుగా పిల్లలకు నేర్పితే వాళ్ళు భావి భారత పౌరులుగా మనం వాళ్ళని తీర్చిదిద్దిన వాళ్ళం అవుతాం. సో టీచర్స్ దగ్గర వాళ్ళ దగ్గర చెప్పుకోవాలంటే కూడా కొంచెం పిల్లలు భయపడొచ్చండి. కానీ తల్లిదండ్రుల దగ్గర చెప్పుకోవడానికి వాళ్ళకి భయం పుట్టే వాతావరణాన్ని మనం కల్పించొద్దు. వాళ్ళు మన దగ్గర ఫ్రీగా మనతో అన్నీ ఎక్స్ప్రెస్ చేసి అన్నీ షేర్ చేసుకునేలాగా మనల్ని మన పిల్లల్ని పెంచుకోవాలి. ఎందుకు అనంటే ఇవన్నీ మనం పిల్లల్ని అందరితో కలిసి కలివిడిగా ఉండేలాగా పెంచాలండి. ఏదో ఇంట్రావర్ట్గా ఇంట్లోనే ఉండి నేను నన్ను అంటుకోవద్దు, నేను ఒక్కనే ఉంటాను అన్నట్టు ఉండకుండా పిల్లలతో కలివిడిగా, నలుగురితో కలివిడిగా ఉండడం నేర్పించామంటే ఫ్యూచర్లో వాళ్ళ జీవిత భాగస్వామితో కానీ వాళ్ళ ఇంకెవరితో నేను కలవాలన్నా వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఉంటుంది. వాళ్ళ జీవితం చాలా సాఫీగా సాగిపోతుంది. ఎందుకంటే నలుగురితో కలవడం వల్ల ప్రపంచ జ్ఞానం తెలుస్తుంది, వాళ్ళకి ఒక ప్రపంచం ఎలా ఉంది, ప్రపంచంలోని విషయాలు కానివ్వండి, జస్ట్ వాళ్ళతో షేర్ చేసుకునే శక్తిని ఇస్తాయి. ఎందుకంటే మనం వెన్నంటి ఎప్పుడూ ఉండం కదండి. వాళ్ళు ఒంటరిగా ఉండిపోయారు అనుకోండి, తర్వాత వాళ్ళు ఇంట్రావర్టర్స్గా తయారైపోతారు. సో అటువంటి పరిస్థితి రాకుండా వాళ్ళు నలుగురితో కలిసిపోయేలా కలివిడిగా ఉండేలాగా పెంచడం అనేది మన బాధ్యత తల్లిదండ్రులుగా. నేను చెప్పిన విషయాలు మీకు నచ్చితే పాటించండి, లేదంటే ఇగ్నోర్ చేయండి అనేదా భావించకండి. అలాగే మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని మంచి విషయాలతో మరో మంచి వీడియోతో మళ్ళీ మేము ముందుకు వస్తాను. అప్పటి వరకు this is Sridhar signing off.